నిన్న బిట్రగుంటలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఎమ్మెల్యే గారు పెద్ద అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయలేదు, ఏ చిన్న చిన్న పనులు చేసి ప్రచార ఆర్భాటాలు తప్ప ఏం లేదు, ఏ పనులు అయితే ఆయన చేయట్లేదు, ఊరికి షో చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. దీని పట్ల మీరేమంటారు?
10 సంవత్సరాలు ఆయన చేసిన అభివృద్ధి చూసి కావలి ప్రజలు 33,000తో ఓడించారు. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడటం అనేది అమానుషం. కావ్య కృష్ణారెడ్డి గారు జిల్లాలో ఏ ఎమ్మెల్యే చేయని విధంగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. ఎగ్జాంపుల్, ఒక్క దగదర్తి మండలమే 140 కోట్లు పోయిన నెలలో 140 కోట్లు వర్కులు చేస్తే ఈ నెలలో మళ్ళీ 10 కోట్లు వచ్చాయి. నిన్న సాయంత్రం మళ్ళీ 1,50,00,000 సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేయించాడు. అభివృద్ధి అంటే కావ్య కృష్ణ చూసి నేర్చుకోవాలి కానీ బెంగళూరులో పేకాట క్లబ్లో తిరిగే ప్రతాప్ రెడ్డికి ఏం తెలుస్తుంది అభివృద్ధి అనేది తెలియదని చెప్పి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08.